ఆపర్చునిటీ అధ్యక్ష. కూటమి ప్రభుత్వం ఆరోగ్యం అనేది మా టాప్ ప్రయారిటీ అధ్యక్ష. సెంట్రల్ నుంచి ప్రధానమంత్రి గారు కానివ్వండి, ఇక్కడ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, deputy chief minister Pawan Kalyan గారు కానివ్వండి, మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత health care is our top priority. ఎవరు కూడా ఎవరు కూడా ఒక ప్రాణానికి విలువ మనం కట్టలేం అధ్యక్ష. కానీ ఆ ప్రాణాన్ని కాపాడుకునే బాధ్యత పబ్లిక్ రిప్రజెంటేటివ్స్గా, పబ్లిక్ పాలసీ మేకింగ్ రిప్రజెంటేటివ్స్గా మన బాధ్యత అధ్యక్ష. ఇరు వర్గాల నుంచి డిస్కషన్ జరిగింది. నేను మాట్లాడేటప్పుడు దయచేసి మాట్లాడొద్దు, ఒక్క నిమిషం. Can you please అధ్యక్ష, కొంచెం కంట్రోల్లో పెట్టండి. I'm talking very smoothly. So
Please please.
మాకు ఇది ప్రయారిటీగా తీసుకున్నాం అధ్యక్ష. ఇరు వర్గాల నుంచి జరిగిన డిస్కషన్, వాళ్ళు సైడ్ నుంచి క్రిటిసిజం వచ్చింది, మా సైడ్ నుంచి ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ పెట్టాం. మంత్రి గారు మాట్లాడేటప్పుడు రన్నింగ్ కమెంటరీ నడుస్తానే ఉండింది.
ఇజ్రాయెల్ గారు, ఏ మాధవ్ గారు, నా నా నా
దయచేసి మీరు హౌస్లో ఆర్డర్లో పెట్టకపోతే మాత్రం మా వ్యూస్ మీ ముందు పెట్టడం చాలా కష్టం అధ్యక్ష. ఇలాగైతే మంత్రి గారు చెప్పినంతసేపు రన్నింగ్ కమెంటరీ చేశారు.
పెట్టండి పెట్టండి.
మంత్రి గారు అసలు అసలు ఏం చెప్పారు?
ప్లీజ్ సబ్జెక్ట్లోకి వెళ్ళండి, టైం అవుతుంది మీకు.
నేను చెప్పేది చెప్తాను అధ్యక్ష, నా నేను చెప్పేది ఖచ్చితంగా చెప్తాను.
ఎప్పుడు టైం అయిపోయిన తర్వాత ఏం చెప్తారు?
ఈరోజు హెల్త్ కేర్ యూనివర్సిటీ కానీ, హెల్త్ యూనివర్ కాలేజెస్ గురించి, మెడికల్ కాలేజెస్ గురించి కానీ, హెల్త్ కేర్ గురించి కానీ ప్రతిపక్షానికి మాట్లాడే అర్హత లేదు అని నేను ఘంటాపదంగా చెప్పగలను అధ్యక్ష. నే ఎందుకు అంటే not just health care అధ్యక్ష, ఈవెన్ అబౌట్ ఎస్సీల గురించి దయచేసి మాట్లాడొద్దు. నేను అధ్యక్ష, మీకు మీ అందరూ చేతిలోని ఫోన్లు ఉన్నాయి అధ్యక్ష. నేను చెప్పేది చెప్తాను చెప్తాను అందరికీ చెప్తాను. మీ అందరి ఫోన్ మీ చేతుల్లో ఫోన్లు ఉంటాయి అధ్యక్ష. హాల్లో ఉన్న ప్రతి ఒక్కరి దాంట్లోని దాంట్లోని చాట్ జీపీటీలోని దయచేసి డాక్టర్ సుధాకర్ గురించి కొట్టండి అధ్యక్ష. ఆయన ఎలా చనిపోయారు, ఆయన ప్రాణం ఎలా పోయింది అని న్యూట్రల్ ప్లాట్ఫామ్ చాట్ జీపీటీలోనే వస్తుంది అధ్యక్ష. ఇది మేం చెప్పింది కాదు అధ్యక్ష. టైప్ చేయండి అధ్యక్ష, టైప్ చేయండి. టైప్ చేస్తే పీపీపీ కిట్ అడిగిన పాపానికి ఆయన మనోవేదనకి గురయ్యి లాస్ట్ గా ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది.
మేడం,
అంటే మీరు మ- అధ్యక్ష, by point all the discussion was made in the house అధ్యక్ష.
మీరు మా మీరు Please please ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి ప్లీజ్.
By point everything was made. వీళ్ళు అబద్ధాల మీద అబద్ధాలు చెప్పుకుంటూ పోతే వినడానికి మేము ఇక్కడ అట్లా కూర్చోలేదు అధ్యక్ష.
మీరు మెడికల్ కాలేజీ గురించి మాట్లాడండి అమ్మా.
ఇది మెడికల్ డాక్టర్ గారే అధ్యక్ష, ఈయన ఎవరు రోడ్డు మీద మనిషి కాదు.
అంటే మీరు ఏదనుకుంటే మీరు ఏదనుకుంటే
He is a doctor. Yeah, ఇప్పుడు మీరు కాలేజెస్ గురించి చెప్పారు. ఆ?
ప్లీజ్ కూర్చోండి అరుణ్ గారు, కూర్చోండి
అసలు అదే నేను అంటున్నాను, అసలు వైద్యానికి ఎంత ప్రయారిటీ ఇచ్చారో అని అడుగుతున్నా నేను, అంతే, అంతకన్నా ఏం లేదు.
అమ్మా.
It is just common question.
మీరు సబ్జెక్ట్లోకి వెళ్ళకపోతే క్లోజ్ చేస్తాను అది.
మీరు
Please please
it is a very common thing అధ్యక్ష. నాకు ఇచ్చిన అవకాశానికి నేను ఒకవేళ మీ ముందు పెడుతున్నాను.
రాహుల్ గారు, అన్నిసార్లు చెప్పించుకోవడం మంచి పద్ధతి కాదు.
It's a very common
Please. A what is this?
neutral platform లో ఉన్న ఒపీనియన్ గురించి చెప్తున్నాను. ఉత్తరాంధ్రలోని మెడికల్ కాలేజెస్ మీరు ఎన్ని తెచ్చారు?